అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది రెండు ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ నెంబర్స్ మనకు తాకిందల్లా బంగారం అవ్వటానికి, మనకు సక్సెస్ అనేది దక్కడానికి, అదేవిధంగా మనకు విపరీతంగా డబ్బు రావటానికి ఉపయోగపడుతుంది. ఇక మరొక నెంబర్ ఎందుకు అంటే, ఎంతోమంది సఫర్ అవుతున్నా, బాధపడుతున్నా, ఏం చేయాలో తెలియక తల్లడిల్లిపోతున్న అప్పుల సమస్య, ఈ అప్పుల సమస్య నుంచి బయటపడటానికి ఈ యొక్క నంబర్ అనేది ఉపయోగపడుతుంది. ఇక ఆ నంబర్స్ ఏంటి, అప్పులు తీర్చుకోవటానికి ఆ నంబర్ని ఎలా ఉపయోగించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు angel numbers, switch words, manifestations ఇలా చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా ఈరోజు కూడా మనకు అప్పులు తీర్చే ఒక అద్భుతమైన ఒక ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. అంతేకాకుండా మనకు విజయం అనేది దక్కడానికి, సక్సెస్ అనేది దక్కడానికి, మనం చేసిన పనంతా కూడా మనకు అనుకూలంగా కలగడానికి ఒక అద్భుతమైన నంబర్ కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు సక్సెస్ అనే కాదండి, డబ్బు విపరీతంగా కూడా తీసుకొచ్చే ఒక మంచి ఒక ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ఏంజల్ నెంబర్స్ని మనం ఎలా యూజ్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఈ యొక్క ఏంజల్ నెంబర్స్ని మనం మన సమస్యలకు తగ్గట్టు ఉపయోగించుకున్నప్పుడు తప్పకుండా వాటికి తగ్గ ఫలితం అనేది ఉంటుందండి. ఈ ఏంజల్ నెంబర్స్ యూజ్ చేయడానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. స్నానం చేయాలి, ఏదైనా మంత్రం చెప్పుకోవాలి, అలాగే వ్రతం చేయాలి, అంటూ ముట్టు తీటు ఇలాంటివి ఏదన్నా ఉండాలి, నాన్ వెజ్ స్నానం చేయాలి, ఇలాంటివి ఏదీ లేదు. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసేయచ్చు. ఇక ఇందుకు మనకు కావాల్సింది మూడే మూడు బిర్యానీ ఆకులండి. 3 బిర్యానీ ఆకులు అనేది తీసుకోండి. ఈ 3 బిర్యానీ ఆకులు మరి పాతవి కాకుండా, అంటే చినిగిపోయి కొంచెం సగం సగం ఆకులు అలా కాకుండా కొంచెం బాగున్న ఆకులు మూడే మూడు అనేది తీసుకోండి. ఈ బిర్యానీ ఆకుల పైన మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ నంబర్ని మీరు ఆ బిర్యానీ ఆకులో green colour pen, sketch marker, highlighter దేంతో కూడా రాసుకోండి. గ్రీన్ మాకు సమయానికి లేదు అన్న పక్షంలో బ్లూ అనేది యూజ్ చేయండి. ఎందుకంటే డబ్బుకు సంబంధించి గ్రీన్ అయితే మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడుతుంది కాబట్టి గ్రీన్ మాత్రం యూజ్ చేయండి. లేని పక్షంలో బ్లూ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఇక ఆ బిర్యానీ ఆకుల పైన మనం 2 బిర్యానీ ఆకుల పైన ఒక నెంబర్ అనేది రాయాలండి.
ఇక ఆ నంబర్ ఏంటి అంటే 439764417, 439764417. ఈ నంబర్ని 2 బిర్యానీ ఆకుల పైన మీరు రాసుకోవాల్సి ఉంటుంది. అంటే 2 ఆకుల పైన ఇది రాసుకొని తర్వాత ఈ 2 ఆకుల్ని మీరు చేతిలో పట్టుకొని మాకున్న అప్పులన్నీ తొలగిపోవాలి, విపరీతమైన ధనయోగం కలగాలి అని మనస్ఫూర్తిగా మీరు వేడుకోండి. వేడుకొని ఈ 2 ఆకుల్ని మీరు ఏం చేయాలి అంటే ఒక ఆకుని మీ పర్సులో అనేది పెట్టుకోండి, లేదా బీరువాలో పెట్టుకోండి, లేదు అంటే మీ బ్యాగ్లో పెట్టుకోండి. జెంట్స్ అయితే మీ వ్యాలెట్లో పెట్టుకోండి, ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మరొక ఆకుని చక్కగా దీపంలో కాల్చి బాగా అంతా మొత్తం కాలిపోయిన తర్వాత ఆ బూడిదని గాలిలో ఊదేసేయండి. ఇలా కాల్చినప్పుడు మనం అగ్నికి ఆహుతి ఇచ్చినట్లుగా అండి. తర్వాత గాలిలో విత్తే ఈ పంచభూతాలకి మనం సమర్పించేసినట్టు, మన కోరిక అనేది పంచభూతాల దగ్గర, ఈ ప్రకృతి విశ్వం దగ్గర మనం సమర్పించినట్టు లెక్క. ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మీరు కోరుకున్నట్టు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంటే ముందుగా ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక మరొక బిర్యానీ ఆకు ఉంది కదా, 3 బిర్యానీ ఆకులు కదా అండి తీసుకోమన్నాం. మరొక బిర్యానీ ఆకు పైన ఇప్పుడు చెప్పబోయే ఈ ఒకే ఒక నంబర్ అనేది రాసి మీరు మంచిగా మాకు సక్సెస్ రావాలి, మంచి మాకు విజయం పొందాలి, మాకంతా కూడా అనుకూలమైన సందర్భాలు ఏర్పడాలి అనే విధంగా మీరు కోరుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది రాయండి. 85607702, 85607702. ఈ నంబర్ని రాసి మీరు అలాగే కాల్చి గాలిలో అనేది ఆ బూడిదని అనేది గాలిలో అనేది ఊదేసేయండి. అలా చేసినప్పుడు తప్పకుండా మీకు అంత సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. మీరు తాకిందల్లా అది ఒక జాబ్ కోసమైనా, వ్యాపారం కోసమైనా, మరి ఏ ఇతర పనులైనా సరే తప్పకుండా మీకు అనుకూల పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క 2 నంబర్లు మనం జీవితాంతం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఆ ఆకు, బిర్యానీ ఆకు మనం పర్సులో పెట్టుకున్నాం కదా, అది ఎప్పుడు మార్చాలంటే కనీసం ఒక 48 రోజుల వరకు మన దగ్గర పెట్టుకోవచ్చండి. తర్వాత దాన్ని బాగా ఆకు నలిగిపోయింది, పాత పడిపోయింది, లేదా చాలా రోజులు అయిపోయింది అనుకుంటే దాన్ని ఎవరో తొక్కని ప్లేస్లోనో చెట్టు మొదట్లోనే వేసేసి మళ్ళీ మనం ఇంక మరొక బిర్యానీ ఆకులో ఇదే విధంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. తప్పకుండా ఈ విధంగా చేసి చూడండి. ఇక ఇలా చేయటానికి ఏదైనా మంచి సమయం ఉందా అంటే గురువారం రోజు మనకు తప్పకుండా మంచి సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు.
గురువారం రోజు ఏ సమయంలో చేసినా మంచిదే. లేదు అంటే గురువారం రోజున గురు హోరా సమయాల్లో చేసినా కూడా మంచిది. అంటే ఉదయం 6 నుంచి 7, అలాగే మధ్యాహ్నం 1 నుంచి 2, సాయంత్రం 8 నుంచి 9. ఈ హోరా సమయాల్లో మీరు ఇలాంటి బిర్యానీ ఆకు పరిహారం చేసినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే శుక్రవారం రోజు శుక్రహోరా సమయంలో కూడా చేసుకోవచ్చు. అది మీకు ఏ రోజు వీలు పడితే ఆ రోజు చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. ఏదైనా సరే మన నమ్మకాన్ని బట్టే ఉంటుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.